ఏలూరు సత్రంపాడులో వేంచేస్తున్న శ్రీ అంబికాదేవి ఆలయంలో శుక్రవారం ఘనంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు వారణాసి శ్రీ రాఘవేంద్ర శర్మ ఆధ్వర్యంలో అంబికాదేవిని శాకాంబరీదేవి అలంకారంలో సుందరంగా అలంకరించారు. అనంతరం భక్తులు పసుపు, కుంకుమ, వివిధ రకాల పిండి వంటలతో అమ్మవారికి ఆషాఢసారు సమర్పించారు. ఈ కార్యక్రమంలో అంబికా కుటుంబ సభ్యులతో పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారు. ఈ కార్యక్రమం యొక్క విశిష్టతను వారణాసి రాఘవేంద్ర శర్మ భక్తులకు వివరించారు.
వీడియో రికార్డ్ అవుతుందా?
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ అంబికాదేవ్యే నమః. జయ జయ హే జగదంబికే భక్తవత్సలే పరాత్పరే పరమపావని శ్రీ అంబికాదేవికి జయము జయము. ఈ రోజున ఆషాఢమాసం పర్వదినాన్ని పురస్కరించుకుని ఆషాఢ బహుళ అష్టమి శుక్రవారం పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రతి ఏటా కూడా ఆషాఢ మాసములో చివరి శుక్రవారం నాడు మన అంబికాదేవి అమ్మవారికి ఆది పరాశక్తి స్వరూపిణైనటువంటి యావత్తు అతిశయోక్తి కాకపోతే భూమండలంలోనే యావత్తు భారతదేశములోనే అంబికా అనే నామం కలిగినటువంటి ఏకైక దేవాలయం మన ఏలూరు ఇండస్ట్రియల్ ఎస్టేట్ సత్రంపాడులో మాత్రమే కొలువు తీరి ఉన్నది. అటువంటి అంబిక మూకాంబిక, నాగాంబిక, దుర్గాంబిక అలా చెప్పి ఉన్నప్పటికీ కూడాను కేవలం అంబికాదేవి అన్నటువంటి ఆలయం మన ఏలూరులోనే కొలువు తీరి ఉండడం, అంబికా దర్బార్బతి సంస్థానం వారు అంబికా కృష్ణ గారు, అంబికా ప్రసాద్ గారు, అంబికా రాజా గారు ధర్మకర్తలుగా వారి యొక్క కుటుంబం అంతా కూడా ఈ ఆలయాన్ని నిర్మించి భక్తులకి దారాదత్తం చేసి భక్తులకి అంకితం చేసినటువంటి ఆలయంలో అత్యంత ఘనంగా ఈ ఆషాఢ మాసము చివరి శుక్రవారం, అందులో అష్టమి శుక్రవారం రావడం మరింత విశేషం. ఆషాఢ సారి కార్యక్రమంలో భాగంగా ఈ రోజున వందలాదిగా అంబికాదేవి అమ్మవారికి సారి సమర్పించి ఉన్నారు. అందులో భాగంగా ప్రతినిత్యం శ్రీచక్రార్చన కార్యక్రమంలో భాగంగా ఈరోజు అమ్మవారు శాకంబరిగా వివిధ రకాల కూరగాయలు సుమారుగా 500 కేజీలు పైనే, సుమారుగా చెప్పాం, ఇంకా ఎక్కువే అవ్వచ్చు, తక్కువ కాదు. 500 కేజీలు పైబడినటువంటి కూరగాయలతో భక్తులు సమర్పించినటువంటి కూరగాయలతో అమ్మవారు శాకంబరిగా మనకి దర్శనమిస్తుంది. హేలాపురి వాసులందరూ కూడా, ఏలూరు నగర వాసులు కాకుండా పరిసర ప్రాంత వాసులందరూ కూడా అంబికాదేవి అమ్మవారి ఆలయానికి విచ్చేసి అంబికామాతను చక్కగా దర్శించి సకల శుభాలు పొందండి. రాబో శ్రావణ మాస కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొని అంబికామాత ఆశీస్సులు పొందండి. సర్వేజనా సుఖినో భవంతు. జై శ్రీ అంబికాదేవికి జై.